అందరికీ నమస్కారం. రాజమండ్రి మహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఆ, నూతన సంవత్సరంకి అందరికీ మన ఆఫీసర్స్ తరఫున ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళు, విలేకరికి అందరికీ కూడా, మన సిటీ సిటిజన్స్కి అందరికీ కూడా చాలా చాలా శుభాకాంక్షలు. A very happy new year two thousand twenty five to all of you from our behalf, from my behalf. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో మన ద్వారా కార్పొరేషన్ తరఫున రకరకాల యాక్టివిటీస్, రకరకాల ప్రాజెక్ట్స్, రకరకాల కార్యక్రమం జరుగుతుంది. దానికి ప్లానింగ్ కూడా మేము చేస్తున్నాము. సో ప్రతి ఒక్క వింగ్ కూడా మీరు చూస్తున్నారు ఇప్పుడు, రెవెన్యూ కానీ, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, అదేవిధంగా మెప్మా కానీ, అందరికీ కూడా దాంతో పార్టిసిపేట్ చేస్తూ, ఇంజనీరింగ్ కానీ, అందరు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళకి ఉన్న యాక్టివిటీస్ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పుష్కరం కూడా ఒక మేజర్ ప్రాజెక్ట్ యాభై రోజుల్లో, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత. దీనికి కూడా ఇప్పుడు అడ్వాన్స్ ప్లానింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీనికి రెండుసారి ఒక high level meeting, committee meeting కూడా జరిగింది మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎంయూడి మినిస్టర్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన జిల్లా మినిస్టర్, ఆనరబుల్ ఎంపీ గారు ఆధ్వర్యంలో, లోకల్ ఎమ్మెల్యేస్తో పార్టిసిపేట్ చేస్తూ జిల్లా కలెక్టర్ ద్వారా దీనికి గైడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మనకి రెవెన్యూకి వచ్చేసరికి, ఇప్పుడు మనకి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఆ, మేము మా ఓన్ రిసోర్సెస్ పైన సర్వైవ్ అవుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ద్వారా కూడా మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రెవెన్యూ సంబంధించి గ్యాప్ ఉంటే అది కూడా ఫిల్ఫిల్ చేయమని క్లియర్గా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. సో డిప్యూటీ కమిషనర్ గారు, who is in charge additional commissioner also, is overall head of revenue department, revenue section. So ఇప్పటిదాకా డిసెంబర్ వరకు దాదాపు తొమ్మిది నెలల మాకు కంప్లీట్ అయింది. ఒక లాస్ట్ క్వార్టర్లో ఇప్పుడు ఎక్కువ రెవెన్యూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో మనకి ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కానీ, అదేవిధంగా వెకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కలెక్షన్ కానీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు వచ్చింది. డెబ్బై శాతం కరెంట్ కలెక్షన్ కాకుండా ఎరియర్స్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాము. సో ఎరియర్ కలెక్షన్ కూడా దాదాపు ఒక ఇరవై ఐదు శాతం మాకు ఎరియర్ కలెక్షన్ కూడా ఇప్పటిదాకా వచ్చింది. టోటల్ మనకి ఆ, అక్షరాల్లో ఒక యాభై ఎనిమిది కోట్ మాకు ఇప్పటిదాకా రెవెన్యూ కలెక్షన్ అయింది, ఓన్లీ రెవెన్యూ తరఫున. దాంట్లో vacant land tax, property tax, అదేవిధంగా కొత్త అసెస్మెంట్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము, కొత్త స్ట్రీమ్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. సో రెవెన్యూ సెక్షన్లో కానీ, వేరే సెక్షన్లో కానీ ఆ స్ట్రీమ్స్ కూడా మేము పెడుతున్నాము. దాంట్లో షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, పార్క్స్ కానీ, అన్నిటి నుంచి కూడా వచ్చిన ఇన్కమ్, కమ్యూనిటీ హాల్స్ కానీ, అన్నిట్లో నుంచి వచ్చిన ఇన్కమ్స్ కూడా మేము ఆ, చాలా ఇంటెన్సివ్గా తీసుకుంటున్నాము. దాంట్లో ఒక ట్యాక్స్ రికవరీ యూనిట్, ఒక స్పెషల్ యూనిట్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఆ ట్యాక్స్ రికవరీ యూనిట్ ద్వారా అన్ని కోర్ట్ కేసెస్, అన్ని అరియర్ కేసెస్, అదేవిధంగా వెకెంట్ ల్యాండ్స్కి attachments, property attachment, K notice ఇవ్వడం, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయడం, అన్నీ కూడా ఇంటెన్సివ్ యాక్టివిటీ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల చాలా ఇంటెన్సివ్గా రెవెన్యూ యాక్టివిటీస్ కూడా మొదలు పెడుతున్నాము.
అదే కాకుండా మనకి ఇంజనీరింగ్ తరఫున కూడా లాస్ట్ ఇయర్ వరకు దాదాపు అంటే చాలా వర్క్ శాంక్షన్ అయినాయి, చాలా వర్క్ స్టార్ట్ అయినాయి, క- కొన్ని వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడు పుష్కరం దృష్టిలో పెట్టుకొని మనకి ఇంజనీరింగ్ తరఫున బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అది ఫుల్ఫిల్ చేయడం, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా బ్యూటిఫికేషన్ వర్క్స్ కూడా మొదలు పెట్టడం, ఆ రెండు కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. So our target for engineering projects are around sixty five to seventy crore for this year. So అంతవరకు మేము క్యాపిటల్ వర్క్స్, అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా కాకుండా ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో మరీ ముఖ్యంగా రోడ్స్, రోడ్స్ వర్క్స్ కాకుండా drain works, storm water drains కానీ, మేజర్ డ్రైన్స్ కానీ, మీడియం డ్రైన్స్ కానీ, దానికి క్యాపిటల్ వర్క్స్. డ్రైన్స్ కాకుండా కూడా మనకి పార్క్ బ్యూటిఫికేషన్స్ కూడా, సో దాదాపు థర్టీ ఫైవ్ పార్క్స్ మేము ఐడెంటిఫై చేసాము. అది కూడా ప్యాకేజెస్లో దాంట్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాకింగ్ ట్రాక్ కానీ, బౌండరీ వర్క్స్ కానీ, అదేవిధంగా మనకి ఉన్న స్ట్రీట్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైటింగ్తో సహా డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, అన్నిటికీ కూడా మేము బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ సర్వీసెస్లో ప్లాన్ చేస్తున్నాము. మనకి కొన్ని ఇనిషియేటివ్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఒక green bonds, green municipal bonds మేము గవర్నమెంట్కి పంపించాము. గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవల్కి వచ్చేస్తుంది. సో దాదాపు నలభై ఐదు కోటి గ్రీన్ బాండ్స్లో మొదలుపెట్టి దానిలో సోలార్ పార్క్ డెవలప్ చేయడం, అదేవిధంగా ఆ, మనకి మెగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఒక మినిస్టర్ గారి ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది. సో కాకినాడ రాజమండ్రి మధ్యలో దానికి కూడా ఒక రూపురేఖ తయారు చేసి ఆ వర్క్స్ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా దానిలో ప్రపోజ్ చేయడం జరిగింది. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, పెట్రోల్ బంక్ కూడా ఒకటి ఓపెన్ చేశాము. సో అట్లాంటివి ఇంకా పీపీపీ మోడ్లో కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్నాము. ఆ పీపీపీ మోడ్లో ఉన్న ప్రాజెక్ట్స్ కూడా మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దానిలో ప్రైవేట్ డెవలపర్స్ వస్తారు, వీళ్ళు డెవలప్ చేస్తారు, మాకు కూడా రెవెన్యూ, రెగ్యులర్ రెవెన్యూ వస్తాయి, మా సిటిజన్స్కి కూడా రెగ్యులర్గా సర్వీసెస్ వస్తుంది. అదేవిధంగా పబ్లిక్ హెల్త్కి వచ్చేసరికి మాకు ఈ ఈ ఈ ఉన్న యాభై రోజు చాలా ఉన్న ఒక వన్ ఆర్ టూ మంత్స్ చాలా ఇంపార్టెంట్. దాంట్లో మరీ ముఖ్యంగా మీ అందరి నుంచి మాకు చాలా సహకారం కావాల్సిన ఉంటాయి. So we're going for Swachhata Survekshan two thousand twenty five. So S S two thousand twenty ఫైవ్కి ఇప్పుడు మేబీ ఈ నెలాఖరులో సెంట్రల్ టీం కూడా ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ హెల్త్ వింగ్ కూడా ఇప్పుడు మిగతా అన్ని వింగ్స్ కూడా పబ్లిక్ హెల్త్లో అలైన్మెంట్ చేస్తూ, దాంతో ఎక్కడైనా మనకి పబ్లిక్ టాయిలెట్స్ కానీ, కమ్యూనిటీ టాయిలెట్స్ కానీ క్లీన్ చేయడం, వాళ్ళకి మెయింటెనెన్స్ చూసుకోవడం, స్ట్రీట్ స్వీపింగ్ బాగా చేయించడం, అదేవిధంగా మనకి ఏవైతే వల్నరేబుల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, వేస్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అది అన్ని కూడా క్లీన్ మెయింటైన్ చేయడం, డ్రైన్స్ కూడా చాలా బాగా క్లీన్ మెయింటైన్ చేయడం, ఫ్లోటింగ్ వేస్ట్ తీయడం, డ్రైన్స్కి రిపేర్స్ చేయించడం, అదేవిధంగా మనకి ఇంటింటికి వెళ్ళి అక్కడి నుంచి door step collection, waste collection ఏ విధంగా జరుగుతుంది, సెగ్రిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, దానికి కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్ చేయడం, దాంట్లో ఉన్న అన్న అంత infrastructure support, vehicle repairs, vehicle availability, workers availability అంతా కూడా మేము రివ్యూ చేస్తున్నాము. సో స్వచ్ఛతా సర్వేక్షణ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మాకు లాస్ట్ ఇయర్ దాదాపు అంటే ఓవరాల్ కేటగిరీలో యాభై ఐదు ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా మన స్పెసిఫిక్ కేటగిరీలో, మన పాపులేషన్ కేటగిరీలో థర్టీ సెవెన్ ర్యాంక్ వచ్చింది. So this time we're targeting single digit rank.
సో బిలో టెన్ ర్యాంక్ మేము మన టౌన్కి, మన సిటీకి అనుకున్నాము. అంటే మీ మీరు బాగా కోఆపరేట్ చేస్తేనే మాత్రమే ఇది పాసిబుల్ ఉంటుంది. ఇది కార్పొరేషన్ ఒక్కటి చేస్తే అవ్వదు. సో సిటిజన్స్ తరఫున, ఇక్కడ ఉన్న అందరి తరఫున మేము ఎక్స్పెక్ట్ చేసిన ఒకటే, మీరు basics amenities maintain, basic sanitation maintain చేయగలిగితే, ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో మనకి డస్ట్ లేకుండా, వేస్ట్ లేకుండా చూసి చూడగలిగితే మాకు సిటీకి గట్టిగా చాలా మంచిగా ర్యాంకింగ్ వస్తుంది. దాంట్లో మేము చాలా కాన్ఫిడెంట్గా వెళ్తున్నాము. మన నుంచి ఏవైతే కావాల్సిన ఉంటాయి అన్నీ కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్స్ కానీ, బిన్స్ కానీ, వర్కర్ సపోర్ట్ కానీ, అన్నీ కూడా, లేబర్ సపోర్ట్ కానీ మేము ఇస్తాము. So this is our basic target for two thousand twenty five. Coming to the public health, town ప్లానింగ్కి వచ్చేసరికి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి ఎంక్రోచ్మెంట్స్ యాక్టివిటీస్ బాగానే జరుగుతున్నాయి. ఇంకా కొంచెం స్పీడ్గా వెళ్తాము, ఎందుకంటే పుష్కరం కూడా వస్తున్నాయి కాబట్టి. టౌన్ ప్లానింగ్ ఎంక్రోచ్మెంట్ కాకుండా ఇప్పుడు స్టార్ట్ చేసిన యాక్టివిటీస్ మనకి వైడనింగ్. సో కొన్ని రోడ్స్ మేము ఐడెంటిఫై చేసాము, దాదాపు ట్వంటీ ఫైవ్ స్ట్రెచెస్. ఆ ట్వంటీ ఫైవ్ స్ట్రెచెస్కి టీడీఆర్తో సహా ఏ విధంగా మోడలిటీస్ రెడీ చేయాలి, దానికి ఏ విధంగా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి, రోడ్ వైడనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి, అది కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాము. దాంట్లో ఫస్ట్ ఫేజ్లో నాలుగు రోడ్స్ కూడా ఆర్డిపి కూడా శాంక్షన్ అయినాయి. మొరంపొడి రోడ్, కొరపాడు, గుండెలవారి వీధి, అట్లాంటి ఒక నాలుగు రోడ్స్కి కూడా ఆర్డిపి కూడా కంప్లీట్ చేసాము. ఇంకా నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో రిమైనింగ్ ట్వంటీ రోడ్స్కి కూడా ఆర్డిపిస్కి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అది కూడా ముందు పెడతాము. అదే కాకుండా కన్జర్వెన్సీ ల్యాండ్ డ్రైవ్ ఒకటి స్టార్ట్ చేసాము, ఎస్పెషల్లీ ధనవైపట్టి ఏరియాలో. అదేవిధంగా కొన్ని ఇంకా ఏరియాస్ ఉన్నాయి. కన్జర్వేన్సీ ల్యాండ్లో ఎక్కడైనా గవర్నమెంట్ చిన్న సండు ఉన్న చోట్లలో వాళ్ళు గవర్నమెంట్ నుంచి మేము వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. మనకి ఆల్రెడీ జియో ఉంది. ఆ జియో ప్రకారంగా వాళ్ళు మాకు ఫీజు కడతారు, రిజిస్ట్రేషన్ వాల్యూ కడతారు. సో అట్లాంటివి వాళ్ళకి ల్యాండ్ కూడా క్లియర్ అవుతాయి. అట్ the same time మనకి కార్పొరేషన్కి కూడా దాదాపు ఫార్టీ ఫైవ్ సిఆర్ మేము రెవెన్యూ ఎక్స్పెక్ట్ చేస్తాము. ఈ నెక్స్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లో అది డ్రైవ్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ సెక్రటరీ గారి ద్వారా చేసిన రివ్యూలో ఈ కన్జర్వెన్సీ డ్రైవ్, లేన్ డ్రైవ్ చాలా బాగా అప్రిషియేట్ చేయడం జరిగింది. అదే మోడల్లా తీసుకొని వాళ్ళు మొత్తం రాష్ట్రంలో కూడా అదే ఇంప్లిమెంట్ చేయమని వాళ్ళ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో టౌన్ ప్లానింగ్ తరఫున కూడా మాకు యాక్టివిటీస్ కూడా బాగానే వస్తున్నాయి. అదేవిధంగా మెప్మా తరఫున కూడా ఒక ఓఎన్డిసి ప్లాట్ఫామ్ ఒకటి పెట్టాము, Open Network for Digital Commerce. So ఎవరైనా సరే దాంట్లో చిన్న వ్యాపారం ఉద్యోగం వస్తున్న వాళ్ళు, ఎస్హెచ్జీస్ వాళ్ళు, అదేవిధంగా పెద్ద ట్రేడర్స్ కానీ, ఎంటర్ప్రినర్స్ కానీ, వాళ్ళకి కూడా ఒక online sale platform, transaction platform లాగా మనకి స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. సో దీని భాగంగా మన కార్పొరేషన్లో కూడా, సిటీ లెవెల్స్ కూడా దాదాపు ఇప్పటిదాకా త్రీ హండ్రెడ్ ప్లస్ ప్రొడక్ట్స్ మేము ఐడెంటిఫై చేసాము. మూడు వందల ప్రాజెక్ట్స్కి ప్రొడక్ట్స్కి అంటే దాంట్లో కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో, అదేవిధంగా కొన్ని బొమ్మలు, అట్లాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఆన్లైన్ వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ చేస్తూ ఆన్లైన్ సేల్ చేయడానికి కూడా ట్రాన్సాక్షన్స్ కూడా స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు దాదా ఇప్పటిదాకా దాదాపు ఐదు లక్ష రూపాయలు ఇది ట్రాన్సాక్షన్స్ కూడా జరిగింది. అదేవిధంగా దాంట్లో మిగతా యాక్టివిటీస్ పిఎం స్వానిధి కానీ, స్ట్రీట్ వెండర్స్కి మనకి ఐడెంటిఫికేషన్ కానీ, వాళ్ళకి సర్టిఫికేషన్ కానీ అది కూడా ముందు పెడుతున్నాము. సో స్ట్రీట్ వెండర్స్కి వచ్చేసరికి ఇప్పుడు ఒక ఒకే వైపు వాళ్ళకి ఐడెంటిటీ ఇస్తున్నాము, సర్టిఫికేషన్ చేస్తున్నాము. మరొకరి వైపు వాళ్ళకి ఎక్కడైనా ప్లేస్ ఎక్కడ చూపించాలి, ఎందుకంటే స్ట్రీట్ వెండర్ యాక్ట్ మాకి ఉంది కాబట్టి ప్లేస్ ఎక్కడ చూపించాలి. అక్కడ ప్లేస్ చూపించేసి వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ లేకుండా క్లియర్ స్పేస్ డిమార్కెట్ చేస్తూ మాకు రోడ్స్ కూడా క్లియర్గా వస్తాయి. రోడ్ బ్యూటిఫికేషన్ కూడా బాగానే జరుగుతుంది. ట్రాఫిక్కి కూడా ఇబ్బంది లేకుండా మేము ఎన్షూర్ చేయగలుగుతాము. సో అట్లాంటివి యాక్టివిటీస్ కూడా మేము మొదలు పెడుతున్నాము. కార్పొరేషన్ కాకుండా మనకి బయట వేరే డిపార్ట్మెంట్స్ కార్పొరేషన్ కోఆర్డినేషన్లో కూడా చాలా యాక్టివిటీ జరుగుతూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సబ్ స్టేషన్స్, ఎలక్ట్రిసిటీ ఈపీడీసీఎల్ తరఫున సబ్ స్టేషన్స్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ చేస్తున్నాము. సోలార్ పార్క్ డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఘాట్స్కి కూడా ఏ విధంగా క్లీనింగ్ చేయాలి, ఆగ్మెంటేషన్ చేయాలి ప్లాన్ చేస్తున్నాము. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున పుష్కరంకి ఏ విధంగా ప్లాన్ చేసే చేయాలి కోఆర్డినేట్ చేస్తున్నాము. సో మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా మనకి టైం టు టైం కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. So in our in this new year we are completely committed to give us give the hundred percent shot from our side. So our corporation team is well equipped. సచివాలయం తరఫున అందరు కూడా ఆల్ ఫంక్షనరీస్, కార్పొరేషన్ స్టాఫ్, అదేవిధంగా హెచ్ఓడిస్తో సహా అందరికి కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా జి- జిల్లా తరఫున కూడా జిల్లా కలెక్టర్ మాకు స్పెషల్ ఆఫీసర్. సో మేడం ఆధ్వర్యంలో, మేడం విజన్ ప్రకారంగా మేము ముందుకు వెళ్ళి ఈ అన్ని ప్రాజెక్ట్స్ కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయమని దానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. సో మరొకసారి ఈ మీ తరఫున, మీ ద్వారా, త్రూ మీడియా ద్వారా మన ప్రజలందరికీ కూడా ఆ, నూతన సంవత్సరంకి చాలా చాలా శుభాకాంక్షలు. అదేవిధంగా స్వచ్ఛత సర్వేక్షణ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సింగిల్ డిజిట్ ర్యాంక్ రావాలి. అదే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ మేము ఇది సెలవు తీసుకుంటాము.
సార్, రేపు రాబోయే
Thank you.
Sir, drainages కూడా
పుష్కరాల్లో ఎట్లా ఉంది?
One by one, yeah.
Sir, Drainages మీద ర్యాంపులు వచ్చేసింది ఎక్కడెక్కడ ఉన్నాయి.
Yeah.
సుమారు ఎనిమిది వందల కిలోమీటర్ల ట్రైన్లో ఐదు వందల కిలోమీటర్ల ట్రైన్లు ఆపరేషన్లు ఉన్నాయి సార్. దానివల్ల ఏంటంటే బయటకి శానిటేషన్ చేయడానికి అవకాశం ఉండట్లేదు. సో దాని మీద ఆ, ఏం చేస్తున్నారు సార్?
సో డ్రైన్స్ మీరు చెప్పేది కరెక్ట్. అసలు డ్రైన్స్ పైన చాలా వరకు అంటే మెటల్ కట్టేసి, మెటల్ పోటేసి, అదేవిధంగా పక్కా ఎన్క్రోచ్మెంట్ కూడా జరిగినాయి. So last two three months నుంచి ఆల్రెడీ మేము డ్రైవ్ స్టార్ట్ చేసాము. దాదాపు twenty nine stretches, complete stretches మన ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దాదాపు దాంట్లో ఎయిట్ టు నైన్ స్ట్రెచెస్ ఇప్పటిదాకా కంప్లీట్ చేసాము. ఇన్ఫాక్ట్ చేసిన స్ట్రెచెస్ లో కూడా మళ్ళీ వాళ్ళు ఎంక్రోచ్మెంట్ చేశారు. అట్లాంటి విషయం కూడా మాకు తెలియ తెలియచేయడం జరిగింది. సో ఈ ఈ- ఇంకా యాభై రోజులు ఇప్పుడు డెడికేటెడ్ గా మషీనరీ పెడుతున్నాము. ఇప్పటిదాకా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ లో గ్యాప్ వచ్చింది టౌన్ ప్లానింగ్ కి, జేసీబీస్ కి, డోజర్స్ కి. అది కూడా డెడికేటెడ్ గా ఇస్తున్నాము. But we are very sure, ఎక్కడైనా డ్రైన్ ఎంక్రోచ్మెంట్ అయితే మాకు ఫస్ట్ టాస్క్ ఎంక్రోచ్మెంట్ చేయాలంటే ఫస్ట్ డ్రైన్ ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేయాలి. అది చేయకపోతే మాకు ఏం పని కూడా అవ్వదు. రోడ్ వైడనింగ్ అవ్వదు, డ్రైన్ క్లీనింగ్ అవ్వదు. అదేవిధంగా ఎంక్రోచ్మెంట్ కూడా అదే దీని పరంగా కూడా మాకు న్యూసెన్స్ వస్తాయి.
సార్, పుష్కరాలు సార్,
సో దీన్ని మేము కాంప్రమైజ్ ఎక్కడైనా అవ్వదు.
సార్, షెల్టర్ ఆపోజిట్ లో చాలా
పుష్కరాలకి ఈ రోడ్లు వైడనింగ్ సంబంధించి మినిమం హండ్రెడ్ ఫీట్ లేకపోతే ఒక కోట్ల మంది వస్తారని చెప్పి ఒక అంచనా ఉంది. ఎట్లా ఏ రోడ్లు మీరు మెయిన్ టార్గెట్ చేశారు? వైండింగ్ చేసే అవకాశం ఉందా? వాళ్ళకి ఎలాంటి అవకాశం, ఎలాంటి రిహాబిలిటేషన్ తీసేసుకోవాలి?
పుష్కరం సంబంధించి మనకి రోడ్ వైడనింగ్ కి పెట్టినప్పుడు మేము సైంటిఫిక్ గా స్టడీ చేస్తున్నాము. అంటే ఉన్న ట్రాఫిక్ కి ఒక కన్సల్టెంట్ ఎంగేజ్ చేస్తూ మన పిఎంసి ద్వారా, పిఎంయు ద్వారా ఉన్న ట్రాఫిక్ కి ఎక్స్పెక్టేషన్ ఎంత, అంటే ఎన్ని వెహికల్స్ వస్తాయి, ఆ రోడ్ కి ఉన్న విడ్త్ ఎంత, ఆ ఘాట్కి వచ్చేసరికి ఆ రోడ్ కి ఎంతవరకు కెపాసిటీ రావాలి, ఆ కెపాసిటీ స్టడీ చేసుకొని ప్రెసెంట్ ఉన్న కెపాసిటీకి ఎంత పెంచాలి, సో దీనికి ఒక స్టడీ చేసి ఆ విధంగా మేము ప్లాన్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కోరపాడు రోడ్ ఉంది మనకి కంబల్ చెరువు జంక్షన్ నుంచి. సో అక్కడ మనకి మెయిన్ జంక్షన్ ఇది మన ఆ, మొరంపొడి రోడ్. సో మెయిన్ జంక్షన్ అక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకి ప్లాన్ చేయాలి. East side of railway station road ఉంది, అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్ ప్లాన్ చేయాలి. గుండువారి వీధి ఉంది, అక్కడ డైరెక్ట్ ఘాట్స్కి వెళ్ళిపోతాయి, అక్కడ సిక్స్టీ ఫీట్ ప్లాన్ చేయాలి. సో ఆ విధంగా ప్రతి ఒక్క రోడ్ కి స్టడీ చేసుకొని అక్కడ ఉన్న ట్రాఫిక్ బట్టి స్టడీ చేసుకొని అదే పుష్కరంకి ప్లాన్ చేసుకొని we are going for widening.
Sir, మౌలిక వసతులు సార్ సార్ కమిషనర్ గారు, ఇప్పుడు గత సార్ మన గత పుష్కరాల్లో చేసిన పనులు చాలా హడావుడిగా చేశారు.
Related
వెంటనే కొద్ది రోజుల్లోనే కూడా క్వాలిటీ లేకుండా పోయింది. ఇప్పుడు కూడా గత గవర్నమెంట్ లో చేసిన పనులు అప్పుడే నీళ్ళు ఎక్కడెక్కడ పడవలు వెళ్ళిపోయింది. మీరు క్వాలిటీ వల్ల ఆ రోడ్లు కూడా అంతే. ఒక రైనీ సీజన్ ఏం చేస్తారు, రోడ్డు మొత్తం ఎక్కడెక్కడ లేచిపోతున్నాయి. దీనికి సంబంధించి మీరు ఎట్లా కంట్రోల్ చేయబోతున్నారు పుష్కరాల
sir related related question.
Yeah
మనకి ఏదైతే మీరు ఇప్పుడు చెప్తున్నదంతా కూడా అవుట్ సైడ్ ఆఫ్ రాజమండ్రి చెప్పారు. ఇన్సైడ్ ఆఫ్ రాజమండ్రి రేపు పుష్కరాలకి ఇప్పుడు కూడా పుష్కరాల్లో ఎదురయ్యే ట్రాఫిక్ అంతా కూడా ఓల్డ్ టౌన్. మన గోదావరి బండి వెళ్ళాలంటే ఓల్డ్ టౌన్ దాటి వెళ్ళాల్సిందే. రెండు వేల మూడుకి ఏదైతే రోడ్డు వైండింగ్ చేశారో అవే వైండింగ్ చెప్పారు. ఇప్పుడు గుండువారి వీధి ఇలాంటి కొత్తవి పెట్టారు. రెండు వేల మూడులోనే గుండువారి వీధి మనకి వైండింగ్ పెట్టారు ప్రపోజల్. ఈ వ్యాపారస్తులు కానీ అక్కడ ఉన్న స్థానికులతో కానీ సంప్రదించి వాళ్ళతోటి ఇప్పటికీ ఇప్పుడు ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళని మోటివేట్ చేశారా? వాళ్ళతోటి ఏ ఏ సంప్రదింపులు జరిపారు? వాళ్ళు ఏమైనా ఎంతవరకు వాళ్ళు సానుకూలంగా స్పందించారు? ఈ రిలేటెడ్ గా
సార్, రిలేటెడ్ దీనికి అంటే చాలా వరకు ఇప్పుడు ప్రాచీన నగరాలు మనకి కాశీ తీసుకున్న, రాజమండ్రి తీసుకున్న కొన్ని సిటీస్ ఉన్నాయి వెయ్యి ఏళ్ళ చరిత్ర.
ఢిల్లీ మూడు మూడు సిటీలే దేశంలో మూడే.
వీటిని అంటే ఓల్డ్ సిటీస్ని ఎవరు కూడా డిస్ట్రాయ్ చేయకుండా పాత హెరిటేజ్ కాపాడుతూ ఉంటారు. ఈ కొన్ని సందర్భాల్లో తప్పట్లేదు కొన్ని విషయాలు. ఆ, మా మిత్రుడు చెప్పినట్టు వాళ్ళకి సంప్రదింపులు జరపడం కానీ, లేకపోతే ప్రజలతో మాట్లాడడం, అభిప్రాయం తీసుకోవడం ఇట్లాంటివి చేశారు. మెయిన్ చాలా రోడ్లు, పేపర్ మిల్ రోడ్డు ఉంది సార్, అది హండ్రెడ్ ఫీట్ రోడ్డు కంటిన్యూ ఇటు అటు కూడా అవ్వాలి. కోటిలింగాల ఘాట్ చాలా ప్రెషర్ ఉంటుంది.
Kotipalli bus stand, bus stand.
last time Pushkar Ghat దగ్గర మనకి స్టాంపేడ్ జరిగింది. ఇట్లాంటివన్నీ నోటీస్ చేసి మళ్ళీ విఐపి ఘాట్స్ పెట్టడం ఇలాంటి ఏర్పాట్లు చేస్తారు.
సో ఇప్పుడు ఈ పుష్కరం సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏవైతే రోడ్ ఏ విధంగా ప్లాన్ చేయాలి అది స్టడీ చేయడం ఒకటి చేసినాక దానికి ప్రాసెస్ ఉంది. మే- మేము జస్ట్ వన్ సైడ్గా పోలేము. సో ఎక్కడైనా మీరు అనేది పబ్లిక్ కోఆపరేషన్ కావాలి, ఖచ్చితంగా కావాల్సిన ఉంటాయి. వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే మేము ప్రాసెస్ కంప్లీట్ చేయము. సో ఇప్పుడు టీడీఆర్కి ప్రాసెస్కి వచ్చేసరికి ఇప్పుడు రీసెంట్గా వెబ్సైట్ కూడా మాకు ఎనేబుల్ అయింది. సో దాంట్లో ఇన్ఫాక్ట్ అప్లై చేసిన పబ్లిక్ సిటీ నుంచి అప్లై చేయాలి. సో ఎక్కడైనా రోడ్ వైడనింగ్ జరిగినప్పుడు మేము స్ట్రెచ్ ఐడెంటిఫై చేస్తాము. స్ట్రెచ్ ఐడెంటిఫై చేసుకొని we go for the road development plan. Road development plan approve అయినాక then we go for the public meeting. Public meeting లో రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ప్లాన్ పెట్టుకొని ఏ విధంగా ఆ ఏరియా నుంచి ఆ ఇంటి వరకు అంతవరకు మేము రోడ్ వైడనింగ్ చేస్తున్నాము. ఈ రోడ్ వైడనింగ్ చేస్తే మీ ఉన్న ఇంటికి ఎంత ఏరియా పోతుంది అదే వాళ్ళకు తెలియచేయడం జరుగుతుంది. వాళ్ళు తెలియచేసినాక ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్తాము. వాళ్ళ నుంచి కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. కన్సెంట్ తీసుకునే సహా దీంతో సహా వాళ్ళు ఆన్లైన్ అప్లై కూడా చేస్తారు. సో వాళ్ళకి రెండుసారి మీటింగ్ చేయడం, వాళ్ళు కన్విన్స్ చేయడం, కన్విన్స్ చేసిన తర్వాత కన్సెంట్ తీసుకోవడం, కన్సెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళు ఇస్తారు. అంతే ఎంతవరకు మాకు హక్కు ఎంత ఉంది, ఎంత పోతుంది, ఆ డాక్యుమెంట్స్ వెరిఫై చేసినాక అది వైడనింగ్ పాసిబుల్ ఉంటాయి. సో డెఫినెట్లీ ఇప్పుడు అంత ప్లానింగ్ మేము ముందు చేస్తున్నాము కాబట్టి around two thousand twenty seven mid నుంచి పుష్కరం వస్తుంది. So already we are in two thousand twenty five now. So two and half years three years ముందు మేము ప్లాన్ చేస్తున్నాము, ఎందుకంటే హడావడి ఉండకూడదు. సో నిదానంగా ఒక్కొక్క స్టేజ్ క్లియర్ చేస్తూ వెళ్తేనే పబ్లిక్ కి కూడా బాగా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటాయి, మా నుంచి చేసిన వర్క్ కి కూడా ఒక అకౌంటబిలిటీ ఫిక్స్ అవుతుంది. So that process we are following up. In fact మొన్న చేసిన మీటింగ్ లో కూడా దాదాపు కొన్ని ఏరియాస్ లో పబ్లిక్ నుంచి కన్సెంట్ రాలేదు. సో దానికి కూడా మేము ప్రపోజల్ రిజెక్ట్ చేస్తూ మళ్ళీ పబ్లిక్ కి వెళ్ళమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అట్లాంటివి ఏరియాస్ లో మేము కాంప్రమైజ్ అవ్వదు. గుండువారి వీధి అట్లాంటివి స్ట్రీట్ మీరు ఏవైతే చెప్తున్నారు, ఇన్ఫాక్ట్ ప్రయాగ్రాజ్ లో ఇప్పుడు ఈ నెలలో కుంభ జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో. సో అక్కడ కూడా బ్యూటీ ఏంటంటే ఉన్న స్ట్రీట్ మెయింటైన్ చేయాలి, at the same time public కి కూడా ఇబ్బంది రాకూడదు. సో ఇది ఉన్న డిస్టర్బ్ చేయకుండా ఎట్లా చేయగలుగుతామంటే మన ద్వారా ఆల్టర్నేట్ ఐడెంటిఫై చేయాలి. సో కొత్త ఘాట్స్ ఐడెంటిఫై చేయడం, ఇప్పుడు కొత్త బండ్ రోడ్ ఐడెంటిఫై చేయడం, అక్కడ కూడా మాకు ఎక్స్పెన్షన్ వస్తుంది, అక్కడ కూడా మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ వస్తాయి. అదే మేము మెయింటైన్ చేయగలిగితే, సరిగా డెవలప్ చేయగలిగితేనే this this originality will be maintain.
Sir, కుంభాన్ని study చేయడానికి ఎవరినైనా పంపిస్తారా టీం
So
సార్ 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 ఇప్పుడు షేర్ మార్కెట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు కదా సార్, అది ప్రభుత్వం నుంచి ఏమన్నా మంజూరు అయింది?
మన కార్పొరేషన్?
సో ప్రభుత్వం నుంచి ఇది క్లియర్ అయింది. ప్రభుత్వం నుంచి క్లియర్ అయినాక now we are going for SEBI approval. అదే సెబీలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు ప్రాపర్ గా మనకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి, కార్పొరేషన్ కి బ్యాలెన్స్ షీట్ ఏంటి, ఆడిట్ రిపోర్ట్ ఏంటి, ఆ విధంగా వాళ్ళు మాకి మాకి ఉన్న రెవెన్యూ బట్టి మా ఫైనాన్షియల్ స్టేటస్ వెరిఫై చేస్తారు. మనకి కెపాసిటీ ఉందా లేదా, అదేవిధంగా ప్రాజెక్ట్స్ ఏవైతే పెడుతున్నామో ఆ ప్రాజెక్ట్స్ కి వయబిలిటీ ఉందా లేదా, అది వాళ్ళు రెండు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళు క్రెడిట్ రేటింగ్ ఇస్తారు. సో ఏ ప్లస్ ఉందా, ఏ ఉందా, ఏ ప్లస్ ఉందా, ఆ క్రెడిట్ రేటింగ్ బట్టి మాకు బాండ్స్ కూడా ఫ్లోట్ చేయడం జరుగుతుంది.
సార్, కమిషనర్ గారు, సార్ సార్ సార్
కుంభమేళకైనా పంపిస్తారా
కమిషనర్ గారు,
Yeah
కమిషనర్ గారు
గ్రీన్ గ్రీన్ బాండ్స్ గురించి చెప్పండి.
యా అదే గ్రీన్ బాండ్స్ ఇందాక అడిగేది క్వశ్చన్ గ్రీన్ బాండ్స్ కి. So in green bonds, the projects that we have planned, we have sent for the government approval, state government approval. State government approval లో కూడా ఫైనల్ స్టేజ్ కి వచ్చింది. అదే మాకు కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత now we're going for the SEBI level verification.
Commissioner గారు.
Sir, Rajahmundry నగరంలో hospitals hospitals parking ప్రదేశం.
Just one minute. So SEBI level, one minute, one minute, one minute, one minute, please, one minute, please. So SEBI level verification అయినాక నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మనకి క్రెడిట్ రేటింగ్ చేయడం. సో క్రెడిట్ రేటింగ్ చేసినప్పుడు మనకి financial situation, balance sheet, audit reports అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాజెక్ట్స్ కి వయబిలిటీ ఎంత ఉంది, ఎలా ఉంది, అది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. అది వెరిఫికేషన్ అయినాక then we go for the online floating in the exchange, in the National Stock Exchange.
Sir sir సిటీలో కార్పొరేట్ బిల్డింగ్లు కానీ హాస్పిటల్స్, ముఖ్యంగా హాస్పిటల్స్, షాపింగ్ కాంప్లెక్స్ పార్కింగ్ ప్రదేశాలు లేవు.
Yeah
ఉన్నా అది ఎక్కడుందో చూపించట్లేదు. చూపించినా అందులో కస్టమర్స్ బళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ స్టాఫ్, వాళ్ళ డాక్టర్స్ బళ్ళు పెట్టుకుంటారు. మరి ముఖ్యంగా హాస్పిటల్స్ వాళ్ళు పార్కింగ్ ప్రదేశాల్లో ల్యాబ్స్ వాటిని మెయింటైన్ చేస్తున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది రాజమండ్రి నగరంలో. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
యా సో ఈ హాస్పిటల్స్ తో సహా మిగతా అన్ని ఏవైతే ఎంటర్ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో, మార్కెట్ ఏరియాలో ట్రాఫిక్ ఒక major issue. I accept that traffic is not in good shape in Rajahmundry. So but దాంట్లో చేయాల్సిన ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్స్ తో మేము మీటింగ్ పెడుతున్నాము. మెయిన్ మాకు ఉన్న యాక్టివిటీస్ ప్రకారంగా, టౌన్ ప్లానింగ్ యాక్టివిటీస్ ప్రకారంగా ఇప్పుడు పార్కింగ్ జోన్ ఏవైతే ఉన్నాయో పార్కింగ్ జోన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. అదేవిధంగా నో పార్కింగ్ జోన్ లో ప్రాపర్ గా నో పార్కింగ్ ఇంప్లిమెంట్ చేయాల్సిందే. సో నో పార్కింగ్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఉన్న పార్కింగ్ లో మాత్రమే వెహికల్ ప్లేస్ అవ్వాలి. It may be road, it may be compound or it may be cellar area. So అది చేయాలంటే మేము మొన్న మీరు చూసుకున్నారు, నేను కూడా దేవి చౌక్కి వెళ్ళి అక్కడ ట్రాఫిక్ వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నాము. సో ట్రాఫిక్ పోలీస్ తో కోఆర్డినేట్ చేసుకొని now we're forming the joint teams, town planning and traffic staff. So ఇద్దరు జాయింట్ టీమ్స్ ఫార్మ్ చేసుకొని ఎక్కడెక్కడ నో పార్కింగ్ జోన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి వెహికల్స్ కి టోయింగ్ అవే పెట్టడం, వెహికల్స్ కి చలాన్ పెట్టడం, అదేవిధంగా పార్కింగ్ సరిగా ఇంప్లిమెంట్ చేయడం, దీనికి కూడా మేము ప్లానింగ్ చేస్తున్నాము.
సార్, ఈ సార్, మున్సిపాలిటీ
కమిషనర్ గారు, కమిషనర్ గారు.
యా
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దాదాపుగా తాడితోట కానీ, ఐదు వేల మార్కెట్ కానీ, కోటివేల బస్ స్టాండ్ దగ్గర దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నారు. వాళ్ళు చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. అంటే బకాయిలు ఉన్నాయని చెప్పేసి తాళాలు వేసేస్తే ఇప్పుడు ధర్నా చేస్తారు వాళ్ళు. అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాం, కొత్త వాళ్ళకి ఎలా ఇస్తారు, మేమే ఏదో ఒకటి చేసుకుంటాం కదా, రెంటల్ పెంచండి అవసరం అయితే అని చెప్తున్నారు. సమయం అంటున్నారు. కానీ వాళ్ళ సమయం ఇవ్వకుండా కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల మా కడుపు కట్టినట్టు అనేది వాళ్ళ ఫీలింగ్. అంటే కొత్త చాలా షాపులు ఉన్నాయి, దాదాపు ఇక్కడ ఎనభై షాపులు ఉన్నాయండి ఐదు వేల మార్కెట్, అలాగే కోటివేల బస్ స్టాండ్ దాకా. వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో అట్లాంటి కేసెస్ లో మనకి ఫస్ట్ రూల్ పొజిషన్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే ఒక షాప్ కి మీరు లీజ్ ఇవ్వచ్చు.
Twenty five years in fact corporation లెవెల్లో త్రీ ఇయర్స్ ఉంది. త్రీ ఇయర్స్ తర్వాత అయినాక గవర్నమెంట్ గవర్నమెంట్కి పంపించాలి. సో గవర్నమెంట్ లెవెల్లో కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే లీజ్ అప్రూవల్ ఉంది. Twenty five years five years దాట అయినాక గవర్నమెంట్ లెవెల్లో కూడా లీజ్ ఎక్స్టెండ్ చేయడానికి ఏమి ప్రొవిజన్ లేదు, రూల్లోనే ప్రొవిజన్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్, అట్లాంటివి షాప్స్కి అంటే లీజ్ ఏవైతే ఎక్స్పైర్ అయింది, అంటే ఈ రోజు లీజ్ ఎక్స్పైర్ అయింది కాదు, కొన్ని షాప్స్కి ఈ సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో జరిగింది, కొన్ని షాప్స్ ట్వంటీ త్రీలో జరిగింది, ట్వంటీ టూలో జరిగింది. సో వచ్చిన వెంటనే నుంచి అప్పటి నుంచి కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి రకరకాల నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది, రకాల వాళ్ళ- వాళ్ళతో మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. అట్లాంటి అటెంప్ట్స్ అంత ముందు కూడా చేయడం జరిగింది. సో వాళ్ళకి అందరికీ తెలియచేస్తూ ఏ విధంగా మీకు షాప్స్ లీజ్ క్యాన్సిల్ అది కంప్లీట్ అయింది, ఇప్పుడు ఖచ్చితంగా మీకు షాప్స్ కావాలంటే త్రూ ఆక్షన్ మీ ద్వారా పార్టిసిపేట్ చేయాలి. అది మేము ఆన్లైన్ ఓపెన్ మాన్యువల్ ఆక్షన్ చేస్తున్నాము. ఆన్లైన్ ఆక్షన్ ఓపెన్ ఆక్షన్లో మీరు పార్టిసిపేట్ చేస్తే ఆక్షన్ నార్మ్స్ ప్రకారంగా మీకు షాప్స్ వస్తాయి. అట్లాంటివి మాకు వాళ్ళకి చాలాసారి తెలియచేయడం జరిగింది. సో ఈ రోజు పెట్టిన ఈ డ్రైవ్కి కూడా ఇప్పుడు ఏవైతే మేము షాప్ ఆక్షన్స్కి వెళ్తున్నామో దానికి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి ఒక ప్రాసెస్ ఫాలో అవుతున్నాము. వాళ్ళకి అడ్మిన్ సెక్రటరీస్ ద్వారా, అదేవిధంగా మన డిప్యూటీ కమిషనర్ గారి ద్వారా, అదేవిధంగా ఆర్ఓస్ ద్వారా పర్సనల్గా వెళ్ళి వాళ్ళు అక్కడ చెప్పడం జరిగింది. Two three times last time M L C code వల్ల ఇది పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో this time మేము ఆక్షన్ కంప్లీట్ అయింది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఏం కూడా మాకు పర్మిషన్ రారు. అయినప్పటికీ కూడా గవర్నమెంట్కి పంపించిన ప్రపోజల్ కూడా అప్రూవ్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఆక్షన్కి వెళ్తున్నాము. సో గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఆక్షన్ జరుగుతుంది. వాళ్ళకి ఏమి కూడా హాని లేకుండా ఏవైతే ఇక్కడ ఇప్పుడు ఉన్న ఆక్షన్లో వాళ్ళు ఏవైతే రేట్ కోట్ చేస్తారో హైయెస్ట్ కోట్ చేసిన అతనికి ఆ షాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
కమిషనర్ గారు
సార్, కమిషనర్ గారు, సార్, ఇప్పుడు గోదావరి పుష్కరాలు అంటేనే స్నానం. ఇక్కడ గోదావరిలో మురుగు కాలువలన్నీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అంతా గోదావరిలో కలిసిపోతుంది. పుష్కరాల నాటికి మీరు గంగా నమా నమామి గంగా తరహాలో ఇక్కడ ఏమైనా ప్రాజెక్ట్ తీసుకురావడానికి ఏమైనా ప్రపోజల్ చేస్తున్నారా? ఎందుకంటే మొత్తం ఆ సమయానికి మురుగు నీళ్ళలాగా గోదావరి నది తయారవుతుంది.
సో దీనికి అంటే గోదావరికి ఒక గోదావరికి క్లీనింగ్ కానీ శాంక్టిటీ మెయింటైన్ చేయడానికి కానీ మనకి కార్పొరేషన్తో సహా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు కలిపి ఒక ప్లానింగ్ రెడీ చేస్తున్నారు. దానికి డెడికేటెడ్ ఘాట్ మీరు అనేది విసర్జనంకి కానీ దీనికి డెడికేటెడ్ ఘాట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎంట్రస్ట్మెంట్ ఏరియా కూడా ఉంటాయి. సో ఎంట్రస్ట్మెంట్లో అక్కడ ప్రాపర్గా బండ్ ప్లానింగ్ చేసేసి ఆ ఎన్క్లోజర్ ఏరియాలో మాత్రమే వాళ్ళు అట్లాంటివి యాక్టివిటీస్ చేయొచ్చు. సో ఘాట్ వారీగా మేము లాస్ట్ కార్తీక మాసంలో కూడా కోటిలింగ ఘాట్ ఒక ట్రయల్ లైన్ లాగా పెట్టాము. So one or two meters proper గా విడ్త్ కట్టేసి అక్కడి వరకు మాత్రమే విసర్జన జరుగుతుంది. దీని తర్వాత ఘాట్ చేసి వెళ్ళడానికి ఉండదు. బట్ దాంట్లో మాకు వేరే డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్ కావాలి. That also we are planning.
కమిషనర్ గారు కమిషనర్ గారు ఇటు కమిషనర్ గారు, ఇప్పుడు రాజమండ్రికి సంబంధించి అనేక సమస్యలు ఉంటున్నాయి, మీతో చెప్పుకోవడానికి ప్రెస్ మీట్లు అనేక క్వశ్చన్స్ వస్తుంటాయి వస్తుంటాయి అయితే ప్రతి మూడు నెలలకు ప్రెస్ మీట్ పెట్టి, మీడియా మీట్ పెట్టి, వాటి మీ సమస్యలు ఏమైనా ప్రజ- ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టి మేము ఏదైనా మీకు చెప్పడానికి అవకాశం ఉంది.
Yeah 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 Silence please. Yeah.
మీ దగ్గరికి వస్తామంటే అక్కడ బండి ఆపేస్తారు మమ్మల్ని. మా టైం అంతా అక్కడ వేస్ట్. ఎవరో విఐపీస్ పంపిస్తే మమ్మల్ని ఆపేస్తారు. చాలా ప్రాబ్లం ఉంది. మీరు మీరు ప్రతి మూడు నెలలకి ప్రెస్ మీట్ పెట్టి డౌట్స్ ఏమైనా, మీడియాకి సంబంధించి డౌట్స్ ఏమైనా చెప్పొచ్చు. మీరేమైనా వాళ్ళ దగ్గర నుంచి సజెషన్ పొందొచ్చు. ఒకటి. రెండు, రాజమండ్రికి సంబంధించి బెగ్గర్స్ విపరీతంగా పెరిగిపోయారు. ఎక్కడ పడితే అక్కడ బెగ్గర్స్ ఉన్నారు. ఈ బెగ్గర్స్ ని ఎరాడికేట్ చేయడానికి సంబంధించి మన మున్సిపల్ కార్పొరేషన్ లో చాలా సార్లు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. వాటి మీద చర్యలు లేవు. అదొకటి. రెండు రెండు రాజమండ్రి ఆ, ఆ, రెండు ఆ, నా- నా- మన ఏదైతే పెట్రోల్ బంక్ పెట్టామో, పెట్రోల్ బంక్ లో డిజిటల్ పేమెంట్స్ జరగట్లేదు. డిజిటల్ పేమెంట్ జరగాలి, డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే కానీ డిజిటల్ పేమెంట్ తీసుకోమంటున్నారు. రేపు మూడు, మీరు ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ ఏదైతే ఉందో, గ్రీవెన్స్ లో ఫోన్ ఇన్ కాల్ అనేది గతంలో ఉండేది, ఇప్పుడు తీసేశారు. అది కూడా పునరుద్ధరించాలి.
ఓకే. So
తర్వాత రా- రాజమండ్రిలో సిటీ లైట్స్ ఎక్కడ కూడా చాలా చోట్ల లైట్ వెలగట్లేదు.
ఒకటి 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 కూర్చోండి. సో ఫస్ట్ మీరు చెప్పేది మూడు నెలలు ఒకసారి చేయాలి. నేను మూడు నెలలు కాదు, రెండు నెలలు కూడా చేస్తాము, మేము మొదలు పెడతాము. సెకండ్, బెగ్గర్స్ కి వచ్చేసరికి మాకు కూడా అదే ఇష్యూ ఉంది. సో మేము అదే మెప్మా యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకి ఐడెంటిఫై చేస్తూ గ్రూప్స్ లో ఎన్రోల్ చేయడం, అదేవిధంగా వాళ్ళు ఏమేమి యాక్టివిటీ చేయొచ్చు, వాళ్ళకి ఒక స్కిల్ సర్వే చేయించడం, స్కిల్ సర్వే చేసేసి వాళ్ళకి ఏవైతే ఆధార్ కావాలి అది చేసేసి ప్లాన్ చేస్తాము. పెట్రోల్ బంక్ వచ్చేసరికి డిజిటల్ డిజిటల్ పేమెంట్ లేదు, అది కరెక్ట్ మీరు చెప్పేది. That also we are planning. ఎందుకంటే దీనివల్ల మాకు సేల్స్ తగ్గుతుంది. So it is net loss. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర చిల్లర ఉండదు, యాభై రూపాయి నూట రూపాయి ఉండదు. సో అది స్కాన్ చేసి చేయాలి. దాంట్లో నాకు సమస్య ఏంటంటే స్కాన్ చేసిన తర్వాత అక్కడ బ్యాంక్ లో పడిందా లేదా వాళ్ళకి తెలియదు సేల్స్ మ్యాన్ కి. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము, అది వన్ వీక్ లో సెట్ అయిపోతాయి. మండే పీజీఆర్ఎస్ కి మీరు అన్నారు కాల్ ఇన్ సర్వీసెస్, అది కూడా మేము ఒకసారి ఎక్స్పోర్ట్ చేస్తాం.
సార్, గతంలో డస్ట్బిన్లు ఉండేవి సార్.
యా,
తీసేసిన మూలన ఎక్కడ పడితే అక్కడ చెత్త పెరిగి
అదే ఇప్పుడు స్వచ్ఛ భారత్ మిషన్ గైడ్ లైన్స్ అంటే డస్ట్ బిన్ ఫ్రీ సిటీ అంటాము. So there should not be any dustbin. కానీ పబ్లిక్ ప్లేస్ లో ట్విన్ బిన్ మాత్రమే పెట్టచ్చు. సో ఇంటింటికి మీరు తెలుసు అంతకుముందు డస్ట్బిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే వాడుకొని వాళ్ళు మనకి ఉన్న చెత్త వెహికల్స్ లో వాళ్ళు సెపరేట్ గా వేస్ట్ ఇస్తారు. కానీ పబ్లిక్ ప్లేస్ లోనే ట్విన్ బిన్ మాత్రం మెయింటైన్ చేస్తాం.
అంటే మన corporation
Sir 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 సిటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్
చాలా yeah yeah అదే నా లెవెల్ అదే నా లెవెల్ డిసిషన్ కాదు, గవర్నమెంట్ ఇస్తారు జరుగుతుంది. నెక్స్ట్
సార్ సిటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చాలా ఉన్నాయి. ఎన్నింటికి నోటీసులు ఇచ్చారు?
మళ్ళీ మరొకసారి మళ్ళీ
ఎటువంటి సిటీలో, రాజమండ్రిలో అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి సార్. మీరు ఎన్నింటిని గుర్తించారు? ఎన్నింటికి నోటీసులు ఇచ్చారు? ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు ఫస్ట్ ఎంక్రోచ్మెంట్ కేటగిరీలో మనం చేసిన తీసుకోవాల్సిన first activity drain encroachment. So drain encroachment దాదాపు ట్వంటీ నైన్ స్ట్రెచెస్ మేము ఐడెంటిఫై చేసాము. ట్వంటీ నైన్ స్ట్రెచెస్ లో ఇప్పుడు దాకా నైన్ స్ట్రెచెస్, తొమ్మిది స్ట్రెచెస్ కి end to end encroachment clear చేయడం జరిగింది. ఆ end to end encroachment clear చేసిన దాంట్లో దాదాపు మూడు వందల ఎనభై ఎంత secure three eighty six structures, four twenty five four twenty five structures మేము క్లియర్ చేసాము. సో అంతవరకు ఇప్పుడు క్లియర్ అయింది. ఇంకా రిమైనింగ్ ట్వంటీ స్ట్రక్చర్స్ మాకు పెండింగ్ ఉన్నాయి. ఈ డ్రైన్ ఎంక్రోచ్మెంట్ అయినాక తర్వాత పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్ కూడా మేము యాక్టివిటీ స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ ఇందిరా సత్యనగర్ కుంట, గోపాల్ నగర్ కుంటలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో యాక్టివిటీ కూడా మొదలైంది.
సార్, ఒక వైపు ఒక వైపు
Okay, so wish you very happy new year to all of you. Other than citizens, మీ అందరికీ కూడా ఆ, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. సో ఒక చిన్న మీకు లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. So please take lunch. Okay, thank you very much.
sir sir one more question sir. Sir sir ఒక వైపున పుష్కరాలకు వర్క్ ప్రెషర్ మీకు, రెండో వైపున టౌన్ ప్లానింగ్ వర్క్ ప్రెషర్, దీంతో పాటు పదకొండు గ్రామాలకు మీరు స్పెషల్ ఆఫీసర్ గా మానిటరింగ్ ఎలా కుదురుతుంది?
అదే అందుకనే స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది, ఎందుకంటే కంబైన్డ్ యాక్టివిటీ సింగిల్ ప్లాన్ లాగా ఉంటాయి. సో ఇప్పుడు రీసెంట్ మనకి బొమ్మూరు, హుకుంపేట, మిగతా పంచాయత్స్ కూడా కలిపి పంచాయత్ సెక్రటరీస్ కూడా ఈ ప్లానింగ్ లోనే పెడుతున్నాము. ఎందుకంటే రుడా చార్జ్ కూడా మా దగ్గర ఉంది కాబట్టి.
అంటే గతంలో డిపిఓ, డిఎల్ఓ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు పదకొండు గ్రామాలకు మీరే స్పెషల్ ఆఫీసర్.
ఎస్ ఎస్ అందుకే అందుకే ఈ స్పెషల్ ఆఫీసర్ దానికోసం వేయడం జరిగింది. సో అది కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు ఐదు క్వశ్చన్స్ అడిగారు అమ్మా.